ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, మా రాజా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ మొదటి సెక్షన్లో మీ సన్నిధి దయచేయండి. మేము ప్రవక్తలను గురించి ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రభా, మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని మీరు బలపరచండి. మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. యెషయా గ్రంథం 34వ అధ్యాయము 16వ వాక్యము. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి అని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. ఎంతగా పరిశీలించి చదవాలంటే కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయము 2వ వచనం, దివారాత్రులు ధ్యానించాలి అని బైబిల్ చెప్తుంది. దివారాత్రులు ధ్యానించువారు ధన్యులు. అతడు నీటి కాలువల యోరను నాటబడిందై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. సో దేవుని యొక్క వాక్యాన్ని పరిశోధిస్తూ ఉన్నప్పుడు, చదువుతున్నప్పుడు, ధ్యానం చేస్తున్నప్పుడు నిశ్చయంగా మనము దీవించబడతాము. వాక్యం మన దీవెనకు కారణమవుతుంది. మంచిది. మనము బైబిల్ని 7 విషయాల్లో ఎలా నేర్చుకోవాలనే విషయాలు ధ్యానం చేస్తున్నాము. మొట్టమొదటిగా తండ్రులు, రెండవదిగా నాయకులు, మూడవదిగా న్యాయాధిపతులు, నాలుగవది రాజులు, ఐదవదిగా ప్రవక్తలు, ఆరోదిగా దేవుని కుమారుడైన యేసుక్రీస్తు, ఏడవదిగా పరిశుద్ధాత్మ మరియు అపోస్తలులు. మనము ప్రవక్తలను గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. ప్రవక్తలను గురించిన అనేక విషయాలు ధ్యానం చేస్తూ ఉన్నాము. మనం ఇప్పటికే బహుశా ముగ్గురు ప్రవక్తల గురించి ధ్యానం చేసాం. అబ్రహాము, అలాగే అబ్రహాము తర్వాత మరొక ప్రవక్త గురించి ధ్యానం చేసాం, మోషే. మోషే తర్వాత సమూయేలు. ఇలా ప్రవక్తల వ్యక్తిగత జీవితాలు అనే విషయాలు ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మనము యెషయా ప్రవక్త గురించి ధ్యానం చేస్తున్నాం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం, ఉజ్జియా, యోతాము, అహాజు, హిజ్కియాయను యూదా రాజుల దినములలో యూదాను గురించి యెరూషలేమును గురించి ఆమోజు కుమారుడు యెషయాకు కలిగిన దర్శనము.
చూడండి, మనము యెషయా ప్రవక్త గురించి ధ్యానం చేస్తున్నాం. ఆయన రెండవ రాజుల గ్రంథం 26వ అధ్యాయము, 27వ అధ్యాయము, 28వ అధ్యాయము, 29, 30, 31, 32, 33 ఈ అధ్యాయాలలో నలుగురు రాజులు ఉన్న కాలంలో ఆయన దేవుని కొరకు పరిచర్య చేసిన వాడుగా మనకి బైబిల్లో కనిపిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని వాళ్ళరా, మనము ప్రవక్తల వ్యక్తిగత జీవితాలను పరిశోధిస్తున్నాం కాబట్టి ఈయన వ్యక్తిగత జీవితం గురించి మనం ఆలోచన చేస్తే ఈయన ఆమోజు కుమారుడు అని రాయబడి ఉంది. ఈ ఆమోజు అనే వ్యక్తిని గురించి ఎక్కువ విషయాలు బైబిల్లో మనకు తారసపడవు, కనిపించవు. ఆమోజు అనే వ్యక్తిని గురించి చాలా తక్కువ విషయాలు కనిపిస్తాయి. అయితే వాళ్ళ తండ్రి పేరు రాశాడు ఆమోజు, యెషయా తండ్రి పేరు ఆమోజు అనే మాటను వ్రాశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని వాళ్ళరా, బైబిల్ని మనం పరిశోధన చేస్తే ఈయన ఉన్న ప్రాంతం, అసలు ఈయన ఉన్న ప్రాంతం ఇది. మన ఫ్రమ్, మన అడ్రస్ చాలా ముఖ్యం కదా. ఒక వ్యక్తి ఎక్కడ ఉంటున్నాడు, ఏమిటి, ఇల్లు ఎక్కడ, భార్య పిల్లలు ఏమిటి అనేది ఫ్రమ్ అనేది అడ్రస్ చాలా ముఖ్యం. ఇప్పుడు అడ్రస్ లేదనుకోండి, ప్రాముఖ్యమైన వ్యక్తులు మనల్ని కలవాలన్నా, పోనీ ఏదైనా ఒక మనీ ఆర్డర్ రావాలన్నా, ఇవన్నీ కాదండి, ప్రభుత్వం ఒక స్థలం ఇవ్వాలన్నా మనకు ఒక అడ్రస్ కావాలి, అంతే కదా. ప్రభుత్వం ఒక స్థలం ఇవ్వాలన్నా మనకు అడ్రస్ కావాలి. ఒకవేళ మనకి ఏదన్నా బాగోలేదు అంటే నలుగురు రావాలన్నా మనకు ఒక అడ్రస్. కాబట్టి ఫ్రమ్ చాలా ముఖ్యము, అడ్రస్ చాలా ముఖ్యము. చూడండి, యెషయా గ్రంథము 8వ అధ్యాయము, యెషయా గ్రంథము 8వ అధ్యాయము 18వ వచనం. ఇదిగో నేనును యెహోవా నాకు ఇచ్చిన పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతి యెహోవా వారిని సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలీల మధ్య ఉన్నాము. చూడండి, ఈయన చెప్తున్నాడు ఆయన అడ్రస్, ఇశ్రాయేలీల మధ్యలో మేము ఉన్నాము అంటే యెరూషలేములో వీరి కుటుంబం ఉంది. తర్వాత యెషయా యొక్క భార్య, యెషయా గ్రంథం 8వ అధ్యాయము 3వ వచనం, ఆమె కూడా ఒక ప్రవక్తిని. అంటే ఈయన ఎలా ప్రవక్తగా ఉన్నాడో ఆమె కూడా ఒక ప్రవక్తినిగా ఉంది. తర్వాత ఆయనకి ఇద్దరు పిల్లలు.
యెషయా ప్రవక్త కొడుకు పేరు చూడండి, 8వ అధ్యాయం మొదటి వచనం. మొదటి కొడుకు పేరు 8వ అధ్యాయము 3వ వచనం. నేను ప్రవక్తని యొద్దకి పోతిని, ఆమె గర్భవతి కుమారుని కనగా యెహోవా అతనికి మహేరు షాలాలు అజ్బజ్ అని పేరు పెట్టుము. చిత్రంగా ఉన్న ఈ పేరు మహేర్ షాలాల్ అజ్బజ్. ఎంత పొడుగు పేరు, ఇన్ని అక్షరాలు కలిగిన పేర్లు ఎవరైనా పెట్టుకుంటారండి? మహేర్ షాలాల్ అజ్బజ్. చూడండి, ఆ పేరుకి అర్థం ఏమిటి? 2 అని అంకేసి ఉంటుంది అజ్బజ్ అనే దగ్గర. త్వరితముగా దోపుడగును, ఆతురముగా కొల్లపెట్టబడును. ఆ పేరు యొక్క అర్థం తొందరగా దోపుడు చేయబడతారు, ఆతురముగా కొల్ల పెట్టబడతారు, ఆ పేరు యొక్క అర్థం. ఇలాగా యెషయాకు ఇద్దరు కుమారులు. దేవునికి మహిమ కలుగును గాక. ఇలా యెషయా యెరూషలేము భూభాగంలో దేవుని ప్రజలకు సంబంధించిన వాడుగా, దేవుని ప్రజల మధ్యలో బతుకుతూ దేవుని ప్రజలకు పరిచర్య చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని వాళ్ళరా, యెషయా యొక్క పిలుపు, యెషయా గ్రంథం 6వ అధ్యాయం 28లో పెట్టమ్మా, అటు ఇటు తిరిగావు. యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో యెషయా యొక్క పిలుపును గురించి మనం మాట్లాడుకుంటే ప్రియమైన దేవుని వాళ్ళరా, ఆయన రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరంలో మందిరంలోకి వచ్చాడట. మందిరంలోకి వస్తే దేవుడు అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడై ఉండటం చూశాడట, ప్రభువుని చూశాడట. చూడండి, 6వ అధ్యాయం మొదటి వచనం. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనం నందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కా అంచులు దేవాలయం నిండుకొను, ఆయనకు పైగా సెరాపులు నిలిచిండిరి. ఒక్కొక్కరికి 6 రెక్కలు ఉండెను. ప్రతివాడు 2 రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతి యెహోవా, వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకం ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానం చేయుచుండిరి.
ఇలా చేయటం ఆయన చూశాడు. చూడగానే ఏమంటున్నాడంటే 5వ వచనంలో, నేను అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించువాడను, నేను నశించి తిని రాజును సైన్యములకు అధిపతి యెహోవాను కనులారా చూచితిని అనుకుంటుని. చూడండి, ఆయన కేకలేస్తాడు, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వ్యక్తుల మధ్యలో ఉన్నాను కాబట్టి నేను నశించిపోయాను అని కేకలేస్తా ఉంటే బలిపీఠం మీద నుంచి ఒక నిప్పును తీసుకొచ్చి ఒక దేవదూత అతని పెదవులకు తగిలించి నీ పెదవులు పవిత్రపరచబడ్డాయి అని చెప్పాడు. ఆ తర్వాత ఎవరు పోతారు ఈ ప్రజలకు ప్రకటించడానికి, ఎవరు పోతారు అంటే యెషయా అన్నాడు, నేనున్నాను, నన్ను పంపించండి అంటూ దేవుని యొక్క పిలుపునకు ఆయన లోబడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలా లోబడిన తర్వాత యెషయా దేవుని కోసం మంచి పరిచర్య చేశాడు. అందుకే అతని పేరు మీద గ్రంథం రాయబడింది. తర్వాత యెషయా గ్రంథంలో 66 అధ్యాయాలు ఉన్నాయి. అంటే స్మాల్ బైబిల్ అంటారు యెషయా గ్రంథాన్ని. బైబిల్లో మొత్తం కలిసి పుస్తకాలు ఎన్ని? 66 పుస్తకాలు. యెషయా గ్రంథంలో అధ్యాయాలు 66. అందుకనే ఓ చిన్న బైబిల్ అంటారు యెషయా గ్రంథాన్ని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా. దేవుని కోసం రోషం కలిగిన పరిచర్య చేశాడు. యేసు ప్రభుల వారిని గురించి యెషయా గ్రంథంలో 35% యేసు ప్రభుల వారిని గురించిన ప్రవచనాలే ఉంటాయి. ఆయన చాలా రోషం కలిగిన పరిచర్య చేశాడు. అంటే కొన్ని మాటలు కఠినంగా చెప్పాడు, చాలా కఠినంగా చెప్పాడు. తల్లిదండ్రులు కఠినంగా చెబితేనే పిల్లలు వినని పరిస్థితుల్లో ఈయన ప్రజలకు చాలా కఠినంగా చెప్పాడు. చూడండి, ఆయన చెప్పిన మాటలు చూస్తే భయమేస్తుంది. యెషయా గ్రంథం 3వ అధ్యాయం అంటే యెరూషలేములో ఉన్న స్త్రీల గురించి ఆయన మాట్లాడుతూ కొన్ని కఠినమైన మాటలు చెప్పాడు. యెషయా గ్రంథం 3వ అధ్యాయము 16 నుంచి చూస్తే, మరియు యెహోవా సెలవిచ్చిందేమనగా, సీయోను కుమార్తెలు గర్విష్ఠురాండ్రై మెడచాచి నడచుచు, వారచూపులు చూచుచు, కులుకుతూ నడుచుచు తమ కాళ్ల గజ్జలను మోగించుచున్నారు. ఈ మాట ఇంత భయంకరంగా మాట్లాడుతున్నాడు చూసారా? అంటే ఆయన వాస్తవాలే చెబుతున్నాడు, కానీ వాస్తవాలు ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉంటాయి. ఆయన చెబుతున్నాడు, గర్విష్ఠురాండ్రు, మెడచాసి నడుస్తున్నారు, వారచూపులు చూస్తున్నారు, కులుకుతూ నడుస్తున్నారు, కాళ్ళ గజ్జలు మోగిస్తున్నారు. నిజంగా ఈ మాటలు చదివితే భయం వేసింది. ఆయన ఎట చెప్పాడా అనిపించింది. అందరూ అంగీకరించరు కదండి, అందరూ అన్ని మాటలు అంగీకరించరుగా, అందరూ తీసుకోరుగా.
కాబట్టి 17వ వచనంలో అంటాడు, కాబట్టి ప్రభువు సీయోను కుమార్తెల నడినెత్తిన బోడి చేస్తాడు అని చెబుతున్నాడు ఆయన. యెహోవా వారి మానవును బయలుపరచును. ఆ దినమున యెహోవా గల్లుగల్లుమను వారి పాద భూషణములను, సూర్యబింబ భూషణములను, చంద్రవంక భూషణములను, కర్ణ భూషణములను, కడియలను, నాణ్యమైన ముసుగులను, కుళ్ళాయిలను, కాళ్ళ గొలుసులను, వడ్డానములను, పరిమళ ద్రవ్యపు భరిణలను, రక్షరేకులను, ఉంగరములను, ముక్కు కమ్ములను, ఉత్సవ వస్త్రములను, ఉత్తరీయములను, పైటలను, సంచులను, చేతి అద్దములను, సన్నపనారతో చేసిన ముసుగులను, పాగాలను, శాలువలను తీసివేస్తాడు. ఈ అలంకరణ ఏముండదు. అప్పుడు పరిమళ ద్రవ్య ప్రతిగా మృగులను, నడికట్లు ప్రతిగా తాడును, అల్లిన జడల ప్రతిగా బోడితాలయు, ప్రశస్తమైన పైవస్త్రం ప్రతిగా గోనె పట్టు, అందం ప్రతిగా వాతయు ఉండును. ఎంత భయంకరమైన మాటలు చెప్పాడు. అసలు ఏ మాత్రం భయపడని వాడుగా ఉన్నాడు యెషయా ప్రవక్త. మరి ఆయనకున్న ధైర్యం ఏమిటో తెలియదు. దేవుడు ఏది చెప్పాడో దాన్ని చెప్పడానికి ఏమాత్రం వెనకాడని వాడుగా ఉన్నాడు. అంచేత మనం బైబిల్ చూస్తే ప్రియమైన దేవుని వారులారా, రెండో దినవృత్తాంతముల గ్రంథము 26 నుంచి 33 దాకా, 32 దాకా హిజ్కియా అనే రాజు పరిపాలన మనం చూస్తాం. హిజ్కియా రాజు సంఘ సంస్కరణ చేసిన వాడుగా ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజల్లో విగ్రహారాధన శుద్ధీకరించి మరల ఆగిపోయిన పస్కా పండుగను ప్రారంభించి ప్రజలను ప్రభు కొరకు ఆయత్తపరిచిన వాడుగా ఉన్నాడు. తన ఆ విధమైన పరిచర్య చేయడానికి కారణం ఏంటంటే యెషయా ప్రవక్తే. యెషయా ప్రవక్త తన ఆత్మ సంబంధంగా చాలా లోతుగా ప్రోత్సహించాడు. ప్రజల జీవితంలో ప్రక్షాళనకు కారకుడయ్యాడు. యెషయా ప్రవక్త రాజును బలపరిచాడు, రాజు దేశాన్ని బలపరిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళరా, ఇలా జరుగుతూ ఉండగా ఒక దుర్మార్గుడైన రాజు యూదా వారిని ఏలన ఆరంభించాడు. ఆయన మొదటి దినవృత్తాంతముల గ్రంథం 33వ అధ్యాయంలో కనిపిస్తాడు. ఆయన పేరు మనష్షే. ఆయన పేరు మనష్షే. భక్తి కలిగిన హిజ్కియా రాజు గారి గర్భం నుంచి వచ్చినవాడు. ఆయన తన తండ్రి శుద్ధి చేసిన చోటల్లా విగ్రహాలు నిలిపాడట, బలిపీఠాలు కట్టాడట.
దేవుని ప్రజలను పాడు చేశాడట. అగ్నిగుండం దాటించాడంట పిల్లల్ని. అంటే నిప్పుల మీద నడిపించాడు కన్న పిల్లల్ని, చిన్న పిల్లల్ని అండి నిప్పుల మీద నడిపించాడు మనష్షే అనేవి. ఇవన్నీ యెషయా ప్రవక్తకు రోషం కలిగించాయి, చాలా రోషం వచ్చాయి. మనం సేవించే దేవుణ్ణి విడిచి విగ్రహ సంబంధమైన వాటన్నిటి నువ్వు ఆచరిస్తున్నావు కాబట్టి నువ్వు పాపం చేస్తున్నావు, దేవునికి విరోధమైన పాపం చేస్తున్నావు అని ఆయన హెచ్చరిస్తే ఆయన మార్పు చెందలేదు. కానీ చాలా బాధాకరమైన విషయం, యెషయా ప్రవక్తను రంపములతో కోసి చంపేశాడు. రంపాలతో కోయించారంట ఆయన. బైబిల్లో పర్టిక్యులర్ రెఫరెన్స్ దానికి సంబంధించినవి మనకు కనిపించవు. కానీ హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 36, 37 వచనం, మరికొందరు తిరస్కారమును కొరడా దెబ్బను మరి బంధకమును ఖైదును అనుభవించిరి, రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి అని వాక్యం. అది ప్రవక్త అయిన యెషయా గురించి వ్రాయబడిన మాట. ఆయన ప్రభువు కొరకు రంపములతో కోయబడి హతసాక్షి అయ్యాడు. భూమి మీద దేవుని కోసం హతసాక్షి అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. తోమా భక్తుడు ఉన్నాడు. ఆయన యెరూషలేము నుంచి ఓడలో ప్రయాణం చేసి కేరళ వచ్చాడు. కేరళలో పరిచయం చేసి చెన్నై మద్రాసు పట్టణం వచ్చాడు. అక్కడ ఓ కొండ గుహ ఉంటే ఆ గుహలో రాత్రి అంతా ప్రార్థన చేసేవాడు. పగలేమో ఒక కొండ పైకి వెళ్ళి పగలంతా ప్రార్థన చేసేవాడు. రాజుగారు రాత్రిపూట రహస్యంగా వచ్చి ఆయనతో మాట్లాడుతూ ఉండేవాడు. ఇదంతా గ్రహించిన కొంతమంది ఏం చేశారంటే, అర్ధరాత్రి వేళ ఆయన ప్రార్థన చేస్తున్న కొండ గుహలోకి వెళ్ళి బళ్ళెం తీసుకుని పొడి చేశారు. ఆయన అక్కడి నుండి ఆ గుహలోంచి బయటకు వచ్చి ఆ బళ్ళాన్ని పక్కన పడేసి తాను పగలు ప్రార్థన చేసే కొండ మీదకి వెళ్ళి ఆ సిలువను కౌగులించుకుని అలా చనిపోయాడు. కొన్ని సంవత్సరాల పాటు సిలువలోంచి నీళ్లు వచ్చాయట, కన్నీళ్ళు వచ్చినాయట, ఏడ్చిందంట ఆ సిలువ. నేను స్వయంగా ఆ ప్రాంతానికి వెళ్ళి దర్శించాను, మా పాస్టర్ గారు దర్శించారు. ఆయన ప్రార్థన చేసిన ఆ గుహలో ప్రార్థన చేస్తా ఉంటే మంచినీళ్ళు అవుతా ఉంటే ప్రభువా దప్పిక అవుతుందని ప్రార్థన చేస్తే దేవుడు ఆ కొండను చీల్చాడట. ఆ కొండలోంచి నీళ్లు వస్తాయి. మేము ఆ నీళ్లు తాగాము. ఇక్కడ దగ్గరలోనే మద్రాసులో ఉంది. మేము ఆ నీళ్లు తాగాము. ఇప్పటికీ ఆ నీళ్ళు వస్తానే ఉంది, ఓట వస్తానే ఉంది. అదేమన్నా లోయ కాదు, ఎత్తు, కొండ ఎత్తు, ఎత్తులో నీటి ఓట రావటం అద్భుతం. ఇప్పటికీ ఆ నీరు ప్రవహిస్తానే ఉంది.
అంచేత ప్రియమైన దేవుని వారులారా, దేవుని కొరకు హతసాక్షులైన వాళ్ళు, నీతి కొరకు హతసాక్షులైన వారు ఎందరో ఉన్నారు. కాబట్టి భక్తుల జీవితాలు మనం చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, నీతి కొరకు నమ్మకముగా నిలబడాలి. మనం నేర్చుకున్న ఆ నీతి, ఆ సత్యం, దాని కొరకు నిలబడగలిగితే, సామెత ఒకటి ఉంది, కాకిలా కలకాలం బ్రతకడం కంటే హంసలాగా 6 నెలలు బ్రతకడం మేలు. అంటే నీతి కొరకు నిలబడి తక్కువ జీవితం జీవించినా చాలు. డేవిడ్ బ్రెన్హార్డ్ అనే దైవజనుడు తన 24వ ఏట రక్షించబడ్డాడు, 29వ ఏట చచ్చిపోయాడు. ఎన్ని సంవత్సరాలు జీవించాడండి? ఈ 5 సంవత్సరాల్లో ఆయనకి టీబీ వ్యాధి ఉంది. ఈ 5 సంవత్సరాలలో మంచు కొండల్లోకి వెళ్ళి మంచు మీద మోకాళ్ళు వేసి ప్రార్థన చేసేవాడు. టీబీ వ్యాధిగ్రస్తుడు చల్లదనంలో ఉండకూడదుగా, కానీ ఆయన మంచు కొండల్లో ప్రార్థన చేసేవాడు. రక్తం కక్కుతూ సువార్తను ప్రకటించాడు. ప్రతిరోజు యేసు ప్రభుతో కలిసి బ్రతికాడు. ఆయన రాసిన డైరీ, ఈ 5 సంవత్సరాలు ఆయన చేసిన సేవ అనుభవంలో ఒక డైరీ రాస్తే, ఆ డైరీ చదివి విలియం కేరీ అనే దైవజనుడు మన భారతదేశం వచ్చాడు సేవకి. ఆ డైరీ చదివి కొన్ని వందల మంది ప్రేరేపించబడి దేశ దేశాల్లో సువార్తకు వెళ్ళిపోయారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మాటలు వింటున్న దేవుని పిల్లలారా, ప్రభువు కోసం మనం నీతిగా బ్రతకవలసిన వారమై ఉన్నాము. ప్రభువు కొరకు మనము నీతిగా బ్రతకవలసిన వారమై ఉన్నాము. కాబట్టి యెషయా భక్తుని జీవితం పరిశుద్ధ గ్రంథానికి ఎక్కింది. అతని పేరు మీద ఒక గ్రంథం రాయబడి ఉంది. అతని ప్రవచనాలు వందల కొలదిగా నెరవేరాయి, ఇప్పటికీ నెరవేరుతూనే ఉన్నాయి. అతని ప్రవచనాలు నెరవేరాయి. యేసు ప్రభుల వారు భూమి మీదకి వస్తాడని ఆయనే చెప్పాడు, సిలువ వేయబడతాడని ఆయనే చెప్పాడు, తిరిగి లేస్తాడని ఆయనే చెప్పాడు, పరలోకం వెళ్తాడని ఆయనే చెప్పాడు. అన్నీ జరిగాయి. మళ్ళీ రెండో రాకడలో వస్తాడని కూడా చెప్పాడు. అవి కూడా జరుగుతాయి. దేవుని కొరకు రోషంగా బ్రతికిన వ్యక్తి జీవితం, అతను చెప్పిన ప్రవచనాలు ఈ రోజుకి ప్రకాశిస్తా ఉన్నాయి. ఒక పువ్వు నలిపితే సువాసన ఎలాగొస్తుంది, అలాగే ప్రవక్తల జీవితాలు నలపబడ్డాయి, పరిమళిస్తున్నాయి, ప్రకాశిస్తున్నాయి. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుని కొరకు ప్రకాశించున్నట్లు దేవుని చిత్తం చేయటానికి సమర్పించుకో. ప్రభు ఈ మాటలు దీవించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం.
ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మా రాజా, మీకే వందనాలు స్తోత్రాలనైనా. ఈ వాక్యం మా హృదయాల్లో భద్రపరచండి. యూట్యూబ్ లైవ్లో ముఖాముఖిగా ఈ మాటలు వింటున్న వారిని కూడా మీరు దర్శించి మీ కార్యాలు మీరు జరిగించండి. మీకే మహిమ ఘనత స్తోత్ర ఆరాధన సమర్పించుకుంటూ వాక్యం మా హృదయాలు భద్రపరిచి మేము నీతి కొరకు మీ కొరకు నిలబడగలిగిన భాగ్యం మాకు అనుగ్రహించి బలపరచమని స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామంలో ప్రార్థించి మేము అడిగిన వారిని పొంది ఉన్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని నుండి, దేవుని యొక్క కుమారుడైన యేసుక్రీస్తు నుండి, దేవుని యొద్ద నుండి పంపబడిన పరిశుద్ధాత్మ నుండి ప్రేమ కృపా సమాధానములు మన హృదయాల్లో అంతరంగాల్లో విస్తరించును గాక.